మన దేశంలో 3 నెలల ఎలక్షన్ల వల్ల పాలసీ పెరాలసిస్ ఇంకా Election Fatigue అనేది వచ్చేసింది. అంటే ఎలక్షన్లు అంటేనే విసుగొస్తుంది, ఎట్లాంటి పాలసీలు జరగట్లేదు, ఎవ్వరు పని చేయలేకపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ Telangana లో మొన్న పోలింగ్ అయిపోయిన తర్వాత క్యాబినెట్ మీటింగ్ పెట్టుకోవాలి అని అనుకుంటే కూడా దానికి కూడా కొన్ని కండిషన్స్ పెట్టి ఈసీ పర్మిషన్ ఇచ్చింది. దానివల్లనే మనకేంటంటే అరే ఇంకెన్ని రోజులు అయితే పోయి ఈ ఎలక్షన్లు అనిపిస్తుంది. సో మన కంట్రీలోనే జరుగుతున్న ఇది ఒక లార్జెస్ట్ ఫేజెస్ ఆఫ్ ఎలక్షన్. దీని మీద ఇప్పుడు మా అనాలిసిస్ చూద్దాం. మన ఎలక్షన్లు మార్చి 15వ తారీఖు నుంచి జూన్ 5వ తారీఖు వరకు ఉన్నాయి. 2.5 నెలల వరకు గవర్నమెంట్ లేదు మనకి, ఎటువంటి పాలసీ చేయడానికి లేదు, ఎటువంటి పాలనపరమైన డెసిషన్స్ ఏవి చేయడానికి లేదు. సో ఇట్లాంటి ఒక పరిస్థితిలో ఈ ఎలక్షన్స్, అంటే ఇన్ని ఫేజ్లలో పెట్టే ఎలక్షన్స్ ఏ పార్టీ మీద ఎట్లాంటి ఇంపాక్ట్ చూపిస్తాయి అనేది ఇవాళ మనం మాట్లాడుకుందాం. మార్చి 15th రోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి బీజేపీ పార్టీ ఏమో ఫుల్ కాన్ఫిడెన్స్తో పోతున్నారు, కాంగ్రెస్ వాళ్ళేమో డిఫెన్స్ ఆడుకుంటూ వచ్చారు. కాకపోతే ఫస్ట్లో ఉన్న కాన్ఫిడెన్స్ ఏదైతే బీజేపీ పార్టీలో ఉండిందో 400 పార్ అనే స్లోగన్, అంటే అది కాకుండా మోదీ డైరెక్ట్గా అన్నది ఏంటంటే 370 బీజేపీకి వస్తే ఇంకో 30 అలైస్కి వస్తే మొత్తం కలిపి 400 అనేది అప్పుడు వాళ్ళు తీసుకున్న ఒక స్లోగన్. ఏప్రిల్ 19కి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు బీజేపీ కోర్ ఓట్ బేస్ అంటే నార్త్ ఇండియా హిందీ హార్డ్బెల్ట్లో ఉన్న ఓట్ బేస్ టర్న్అవుట్ అనేది తక్కువ ఉండింది, అది 55% ఉండింది. అప్పటి నుంచి కొద్ది కొద్దిగా ఈ కాన్ఫిడెన్స్ అనేది తగ్గుకుంటూ వచ్చింది. సో అట్లా తగ్గుకుంటూ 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 తర్వాత ఎవరు కూడా ఆ 400 పార్ అనే స్లోగన్ గురించి బీజేపీ పార్టీలో ఎవరు మాట్లాడకుండా అయిపోయింది. ఈ ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ తర్వాత అపోజిషన్లో అంటే ఇండియా అలయన్స్లో కాన్ఫిడెన్స్ అనేది ఇంక్రీజ్ అవ్వకుంటూ వచ్చింది. ఒక రకంగా ఎలక్షన్ నేరేటివ్ అనేది బీజేపీ చేతిలోకి వెళ్ళి కాంగ్రెస్ చేతిలోకి స్లోగా మూవ్ అవ్వడం అనేది మనం చూసుకుంటూ వచ్చినాం. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మోదీ తీసుకున్న ముసల్మాన్ మంగళసూత్ర కామెంట్ అయితే ఏంది, లేకపోతే తర్వాత మేము రిజర్వేషన్లు తీసేయమనేది అయితే ఏంటి, ఇట్లా ఒక్కొక్కటిగా వాళ్ళు అపోజిషన్కి డిఫెన్స్ ఆడడం అనేది స్టార్ట్ అయింది. సో అట్లా రెస్పాండ్ అవుతూ రెస్పాండ్ అవుతూనే ఇప్పుడు రిజర్వేషన్లు మేము తీసేయమనేది కానివ్వండి, లేకపోతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ముస్లిం లీగ్ మేనిఫెస్టో ఉందని ఇట్లా ఫేక్ అంటే ఒక ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో అబద్ధాలు కూడా మాట్లాడడం అనేది జరుగుకుంటూ వచ్చింది. సో ఇట్లా ఈ ఎలక్షన్లో నేరేటివ్ అనేది షిఫ్ట్ అవ్వకుంటూ వచ్చింది. ఆ నేరేటివ్ ఎంతవరకు షిఫ్ట్ అయిందంటే ఇప్పుడు బిజినెసెస్ అంటే మార్కెట్స్ కూడా నెక్స్ట్ మోదీ గవర్నమెంట్ వస్తుందా రాదా, ఒకవేళ వచ్చినా కూడా అదొక కోalition గవర్నమెంట్ అవుతుందా అనే ఒక డౌట్ అనేది కంట్రీ వైడ్గా స్ప్రెడ్ అయింది. ఎలక్షన్ మొత్తం మోదీ క్యాంపెయిన్ చేస్తారు, సో అందుకని ఎక్కడ పోయినా కూడా మోదీ చరిష్మాతోటి ఫుల్ స్వీప్ అవుతుంది బీజేపీకి అని అనుకున్నారు. కాకపోతే ఈ ఎలక్షన్లో 2014 లాగా కానీ 19 లాగా కానీ మోదీ దగ్గర ఒక క్యాంపెయిన్ ఇష్యూ అనేది లేకుండా పోయింది. ఎక్కడ పోయినా కూడా రిపీటేటివ్గా స్టేట్మెంట్స్ అనిపిస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ వచ్చి తెలంగాణ నెంబర్ 1 చేస్తామంటారు, ఒడిషా పోయి ఒడిషా నెంబర్ 1 చేస్తామంటారు, మహారాష్ట్ర పోయి అది నెంబర్ 1 చేస్తామంటారు. రకరకాల ప్లేసెస్లో పోయి సేమ్ స్పీచెస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అందుకనే ఏం జరుగుతుందంటే బ్యాడ్ న్యూస్ అనేది సింక్ ఇన్ అవుతుంది గ్రౌండ్ లెవెల్కి. ఇంతకుముందు ఏముండింది, మోదీ ఎక్కడో ఏదో చేశాడంట అన్న ఒక నేరేటివ్ అన్నా ఉండింది. కాకపోతే ఎప్పుడైతే ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అయిందో జనాలందరికీ ఏమనిపిస్తుంది, మార్చ్లో ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు రైట్, సో మార్చ్లో చెప్పిన విషయము ఓకే ఎలక్షన్స్ కోసం చెప్తున్నారు కదరా అనిపిస్తుంది. కానీ మళ్ళీ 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 3 నెలల వరకు అదే అదే స్పీచ్ అనేది గ్రౌండ్కి వచ్చే కొద్దీ అసలు రియాలిటీ అట్లా లేదు. వాళ్ళు చెప్పేదానికి గ్రౌండ్లో కనిపించేదానికి విపరీతమైన డిఫరెన్స్ ఉంది అనేది జనాలకి అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ 8 ఫేజ్ ఎలక్షన్స్ వల్ల ఒక రకంగా బ్యాడ్ న్యూస్ అనేది స్ప్రెడ్ అవ్వుకుంటూ స్ప్రెడ్ అవ్వుకుంటూ ఇప్పుడు ఖచ్చితంగా అదొక కోalition గవర్నమెంటే అవుతుంది కావచ్చు అనే ఒక నేరేటివ్ అనేది మార్కెట్స్లో కానివ్వండి, లేకపోతే పొలిటికల్ సర్కిల్స్లో కానివ్వండి, మీడియాలో కానివ్వండి నడిచిపోతుంది ఆల్రెడీ. మనకి ఒక రకంగా గోధి మీడియా అనండి, లేకపోతే మీడియా అంతా రూలింగ్ పార్టీ చేతిలో ఉండడం మూలంగా మెయిన్ స్ట్రీమ్లో రాకున్నా కూడా మార్కెట్స్లో మటుకు క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే మార్కెట్స్లో వాళ్ళకి ఏం కావాలి, ప్రాఫిట్ కావాలి. సో ప్రాఫిట్ కావాలంటే వాళ్ళు ముందుగానే ప్రిపేర్ అయి ఉంటారు. ఒకవేళ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది అని అనుకోండి, ఇప్పుడు అందరూ కొనుక్కొని పెట్టుకుంటారు. సో మార్కెట్ ఇంక్రీజ్ అవుతుంది, అప్పుడు అయినప్పుడు వాళ్ళు డబ్బులు చేసుకోవచ్చని. కానీ ఇప్పుడు ఏమవుతుంది, మార్కెట్స్ స్తబ్దుగా ఉన్నాయి, అంటే ఎవరు డబ్బులు పెడతలేరు, ఎవరు తీస్తలేరు. సో దాంతో ఏంటంటే ఒకలాంటి కన్ఫ్యూజన్ అనేది అర్థమైపోతుంది. స్మార్ట్ మనీకి అర్థమైంది, అంటే మళ్ళీ మోదీ గవర్నమెంట్ రావడం అనే ఛాన్సెస్ అనేటి లో, అట్లా ఎట్ the very least నన్ను అని కాకుండా కూడా లో ఛాన్సెస్ అనేది అయితే ఒక క్లారిటీ. ఈవెన్ మాకు కూడా ఎలక్షన్ల జాతర మీద విసుగొచ్చేసింది. So this is all about elections. I'm Deepti and this is Telangana Talks.